భారత్ని మూడో పవర్ దేశంగా, అంటే మూడో ఆర్థిక దేశంగా ఎదగనివ్వకుండా కేవలం ట్రంప్ మాత్రమే ప్రయత్నాలు చేయడం లేదు. బైడెన్ కాలం నుంచే ఈ ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులోనే ఈ విషయంలో ఎలాగైనా సరే భారతదేశాన్ని ఆపగలగాలని అప్పుడు అదానీ యొక్క విషయాన్ని, అలాగే పన్నూన్ ఎవరైతే ఖలిస్తానీ ఉగ్రవాది ఉన్నాడో ఈ పన్ను విషయాన్ని అయితే బైడెన్ ప్రభుత్వం బయటికి తీసుకొచ్చింది. దీనివల్ల భారతదేశాన్ని బలహీనపరిచి ఎలాగైనా సరే దెబ్బ కొట్టాలి, లేదనుకుంటే చైనా మాదిరిగా భారతదేశం కనుక ఎదిగితే మళ్ళీ భవిష్యత్తులో ఆసియా ఖండంతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని బైడెన్ ప్రభుత్వం ఆలోచించి ఈ విధానం తీసుకొచ్చే ట్రంప్ కూడా దీన్ని మరింత ముందుకు తీసుకెళ్తున్నాడు. నిజానికి బైడెన్ ప్రభుత్వం ఎప్పుడైతే భారత్ను బలహీనపరిచిందో ట్రంప్ వస్తే మనకు మంచిది, ట్రంప్ వల్ల ఎంతో కొంత ఉపశమనం ఉంటుందని భారత ప్రభుత్వం అనుకుంది, అలాగే భారత ప్రజలు కూడా ఆశించారు. కానీ ట్రంప్ దీన్ని మరింత ముందుకు తీసుకెళ్తున్నాడు. అంటే బైడెన్ అయినా సరే ట్రంప్ అయినా సరే అమెరికా విధానం అంతా ఒక్కటే, భారత్ మూడో పవర్గా ఎదగకూడదు. ఇప్పుడు అక్కడ ఆ దేశ విదేశాంగ విధాన నిపుణుడు రాస్తే కోహలే అనే అతనైతే దీన్ని వివరించాడు. ఖచ్చితంగా ఇందులో చాలా వరకు అమెరికా యొక్క అభిప్రాయం స్పష్టంగా ఉంది. దీన్ని భారత్ అర్థం చేసుకోగలగాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వాషింగ్టన్ డీసీ అయితే మాత్రం భారత్ని మూడో పవర్ దేశంగా అంగీకరించదు, అంగీకరించడం ఇష్టం లేదు. కాబట్టి చైనా మాదిరిగానే మీరు కూడా భారతదేశం ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో చైనా ఇదే పరిస్థితుల్లో ఉన్నప్పుడు కనీసం నేను రెండో పవర్కి వస్తానని లేదు, మూడో పవర్కి వస్తానని లేదు, తన పని తను చేసుకుని వెళ్ళిపోయింది. అదే విధానాన్ని భారత్ కూడా పాటించాలి అని చెబుతున్నాడు ఇతను. వాస్తవమే. ఎందుకంటే మనం ఈరోజు నరేంద్ర మోదీ గారికి ఇవన్నీ తెలియవేం కాదు, నరేంద్ర మోదీ గారు కూడా అలాంటి విప్లవాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది అంత ఆషామాషేం కాదు. కాకపోతే ట్రంప్ కెలుక్కుంటున్నాడు, బాగా కెలుక్కుంటున్నాడు. ఇంతకుముందు ఏంటంటే బైడెన్ బయటికి తెలియకుండా కెలికాడు, బయటికి తెలియకుండా భారతదేశాన్ని తగ్గించాలని చూశాడు. ఇప్పుడు ట్రంప్ ఏంటంటే దాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళిపోయి తన యొక్క విధానాలు బయటపడ్డాయి. అంతే, ఇప్పుడు ట్రంప్కి బైడెన్కి పెద్దగా తేడా ఏమి లేదు. భారత్ని మాత్రం ఎవరూ కూడా మూడో ఆర్థిక దేశంగా చూడాలనుకోవడం లేదు.